తనకు తన కుటుంబానికి అగ్రవర్ణాల వారి నుండి ప్రాణహాని ఉందని పోలీస్ యంత్రాంగం స్పందించి తమకు రక్షణ కల్పించాలని బాధితులు చౌటూరి శ్రీనివాసులు nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore జిల్లా విడవలూరు మండలం పటేల్ నగర్కు చెందిన గిరిజన యువకుడు చౌటూరి శ్రీనివాసులు ఆ ప్రాంతానికి చెందిన ఇనమాల దేవకుమారెడ్డి, చెముకుల కృష్ణ చైతన్య, మాధూరి శ్రీనివాసులరెడ్డి, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, మిరియాల రాఘవరెడ్డి, మిరియాల వెంకటరమణారెడ్డి, గుణపాటి వరదారెడ్డి, పచ్చిపాల సుధాకర్ రెడ్డి, కట్టా రాఘవరెడ్డి వీరందరూ తన్ను తన కుటుంబ సభ్యులను చంపేందుకు ప్రయత్నిస్తున్నారని, పైన కనబరిచిన వారంతా కలిసి తనపై కక్షగట్టి తన్ను అంతమొందించాలని ప్రయత్నం చేస్తున్నారని, వీరంతా చేస్తున్న అక్రమ అన్యాయాలను వెలుగు తీస్తున్న క్రమంలో గిరిజన యువకుడైన నన్ను వీరందరూ కక్షగట్టి చంపేందుకు కుట్ర చేస్తున్నారని తన ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా వీరు చేసే అన్యాయ అక్రమాలను, అరాచకాలను ప్రశ్నించినందుకు ఇతన్ని అంతమొందించాలని పన్నాగం పన్నినట్లు, దీనికి గాను నేర ప్రవృత్తి కలిగిన కొంతమంది గిరిజన యువకులను అతనిపై పొన్నారు వాసు, కొమరగిరి నాగరాజు, పొన్నారు మేకల రాము, మేకల రమీజయ్య, మకిలి విందమ్మ, కాపురగిలి పలిం, కొమరగిరి లలిత, యాటగిరి విజయ్, పొన్నూరు విజయమ్మ, పొట్లూరి కార్తీకులను చౌటూరి శ్రీనివాసులపై దాడి చేసి వీలైతే అంతమొందించాలని అగ్రవర్ణాల వారు పన్నాగం పన్నారు.
శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారు జోహార్.
జోహార్
శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారు సాధిస్తాం సాధిస్తాం వెన్నెలకంటి రాఘవయ్య గారు ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారు ఆశయాలను జై భీమ్.
జోహార్. సాధిస్తాం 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 సాధిస్తాం. జై భీమ్.
నా పేరు చౌటూరు శ్రీనివాసులు, పటేల్ నగర్ యానాదుల సంఘం, విడవలూరు మండలం, కోవూరు నియోజకవర్గం, శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను పటేల్ నగర్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ బేల్దారి పనులు నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా కొంచెం టైల్స్ పనులు కూడా నేర్చుకున్నాము. నేర్చుకొని మేము విడవలూరులో పశువుల హాస్పిటల్ దగ్గర Sridurga tiles and marbles, Hemambika textiles and fancy, Hemambika hotel ఇవి బాడుగ బాడుగకి షాపులు తీసుకొని ఫైనాన్స్లో లోన్లు తెచ్చుకొని నడపడం జరిగింది. ఇదే విధంగా యానాదుల సంఘాలలో పలు సంఘాలలో మా యానాదులకి ఏదైనా అన్యాయాలు జరిగినప్పుడు మేము వెళ్ళి మాట్లాడడం ఈ విధంగా జరుగుతూ ఉండేది. ఇది గమనించిన మా పటేల్ నగర్లో దీర్ఘకాలికంగా మా మా యానాదుల్ని రక్తం తాగుతున్న ఇనమాల దేవకుమార్ రెడ్డి గమనించి మా నన్ను ఆర్థికంగా నష్టపరచాలని చెప్పి చూశాడు. అదేవిధంగా అతను మా ఊర్లో రెండు వేలకి మూడు వేలకి ఇల్లు దోచుకొని లక్షలకి అమ్ముకుంటుంటాడు. ఇదే విధంగా ఇతని వల్ల, దేవకుమార్ రెడ్డి వల్ల మా పటేల్ నగర్లో యానాదులు కొంతమంది ఇతనికి భయపడిపోయి వలసలు వెళ్ళిపోయి ఉండారు. ఇల్లు వాకిళ్ళు ఇడిచిపెట్టేసి.
వాళ్ళ దగ్గర కూడా నేను వెళ్ళి వాళ్ళని విమర్శలు అడిగి మీకేం భయం లేదు, మీరు రండి, నేనున్నాను, నేను ఏదో ఎదుర్కొంటాను, ఇదే విధంగా ఉంటే మన యానాదుల్లో చైతన్యం ఎట్టొస్తుంది అని చెప్పి వాళ్ళకి నేను ధైర్యం చెప్పి చైతన్యం తీసుకురావడం గమనించిన యనమల దేవకుమార్ రెడ్డి నన్ను చంపేయాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఇదే విధంగా ఆయన అద్దెకిచ్చుకున్న ఇళ్లల్లో కొంతమంది బయట ఊరు నుంచి తీసుకొచ్చి పెట్టి పొన్నూరు వాసు అనే ఒక రౌడీ షీటర్ని పెట్టి మా ఇంటెమ్మిడి పెట్టి తరచూ నా పైన దాడులు చేపిస్తూ, నా షాపుల పైన దాడులు చేపిస్తూ చేపిస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా నన్ను ఈ విధంగా అయినా కూడా నాలో చైతన్యం వచ్చి మన యానాదులకి దీర్ఘకాలికంగా జరుగుతూ ఉండే ఈ విధంగా ఈ ప్రశ్నించేది ఎవరని చెప్పి నేను గట్టిగా నిలబడడం వల్ల లాస్ట్కి నన్ను చంపాలని చెప్పి వినవాల దేవకుమార్ రెడ్డి అనే వ్యక్తి పొన్నూరు వాసిని పెట్టుకొని కొంతమంది విడలూరు రెడ్డి, వాయల రెడ్డిని అంతా రౌండ్ టేబుల్ వేసి నన్ను చంపాలని చెప్పి నిర్ణయించుకొని నా మీద అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు వచ్చారు. పది గంటలకల్లా వచ్చి ఉన్నారు. ఆ సమయంలో నేను లేని వల్ల మా తమ్ముడు ఆ సమయంలో ఉన్న వల్ల వాడిని కొట్టి రక్తగాయాలు చేసి చంపబోతే వాళ్ళు కొంతమంది పక్కన తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించారు. అయినా కూడా ఇప్పటికి కూడా ఆ కేసుల మీద విచారణ లేదు. నా షాపుల పైన దాడులు చేసినప్పుడు కూడా నేను విడలూరులో కొన్ని కేసులు పెట్టడం జరిగింది. నా మీద దాడులు చేసినప్పుడు కూడా కేసులు పెట్టబడి ఈ ఒక్క కేసు కూడా వాళ్ళు దాన్ని సరిచేయలేదు. అదేవిధంగా నేను ఏదన్నా పెట్టినప్పుడు మా యానాదులకే వీళ్ళు ఒక క్వార్టర్ ముందు పంపించి నా పైన దొంగ కేసులు పెట్టించారు ఈ రెడ్లు. నాకు తగిన న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఇనమాల దేవకుమార్ రెడ్డి అనే వ్యక్తి కొంతమంది వ్యక్తుల్ని ఇది చేసి నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారు. నాకు ప్రాణహాని ఉంది. నాకు దయచేసి నాకు ప్రాణరక్షణ కల్పించాలని చెప్పి నాకు నా కుటుంబానికి నేను కోరుకుంటున్నాను.
నేను ఆదివాసీ సంఘాల పోరాట సమితి nellore జిల్లా కన్వీనర్ని, అట్లాగే గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ రోజున nellore జిల్లా విడవలూరు మండలం గిరిజన కాలనీ పటేల్ నగర్కు సంబంధించినటువంటి శ్రీ చౌటూరు శ్రీనివాసుల యొక్క సమస్య మా యొక్క సంఘాల దృష్టికి వచ్చింది. ఆ గ్రామంలో అంటే విడవలూరులోని పటేల్ నగర్ గిరిజన కాలనీలో నివాసం ఉంటున్నటువంటి చౌటూరు శ్రీనివాసులు సన్ ఆఫ్ వెంకయ్య అనేటటువంటి యొక్క బాధితుడి యొక్క సమస్య ఈ యొక్క సంఘాల దృష్టికి వచ్చింది. మా పరిశీలనలో తేలింది ఏమిటంటే, ఆ యొక్క గిరిజన గ్రామంలో కొంతమంది బడా వ్యక్తులు, భూస్వాములు, అగ్రకులాలకు సంబంధించినటువంటి వారు అక్కడ ఉన్నటువంటి గిరిజనుల యొక్క భూముల మీద, గిరిజనులకు సంబంధించినటువంటి గృహాల మీద బలవంతంగా వారి నుంచి కబ్జా చేసి తక్కువ ధరకు వాటిల్ని లాక్కొని వాటిని లక్షల్లో అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఆ యొక్క గిరిజన కాలనీలో చోటు చేసుకుంది. ఈ యొక్క విషయాలన్నీ కూడా మా యొక్క పరిశీలనలో తేట తెల్లమైనాయి. ఉదాహరణకు ఈ యొక్క చౌటూరు శ్రీనివాసులు అనే వ్యక్తి ఆ యొక్క గిరిజన కాలనీలో విడవలూరులో ఒక రకంగా చదువుకున్నటువంటి వ్యక్తి. ఇతను శ్రీ దుర్గా టెక్స్టైల్స్, అట్లాగే కాస్మెటిక్స్కి సంబంధించినటువంటి షాపులు, హేమాంబిక హోటల్ అనేటువంటి మూడు షాపుల్ని ఇతను నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఇతను ఆ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రెడ్డిగారుల మీద, అగ్ర కులస్తుల మీద వారు చేస్తున్నటువంటి అఘాయిత్యాలను ఈ యొక్క చౌటూరు శ్రీనివాసులు ప్రశ్నించినాడు.
ఎక్కడ బతకాలా? ఈ విధంగా తయారైతే రాజకీయ నాయకులు అసలు ఎట్లా బతకాలా, ఎట్లా ఉండాలా? యానాదులు ఏదైనా కష్టపడి సంపాదించుకుంటారు కానీ ఒకళ్ళని దోసుకొని తినరు. అలాంటి యానాదుల మీద తిరుగుబాటు చేసి ఇట్లా రౌడీ విజయాలు చేస్తే మన యానాది సంఘాలన్నిటికీ సిగ్గుసేటు. కాబట్టి మన యానాది సంఘాలన్నీ ఒకటయ్యి సౌటూరు శ్రీనివాసులు గారికి మనం న్యాయం చెయ్యాలి. కాబట్టి ప్రతి సంఘాన్ని పిలుస్తాం మేము, ప్రతి సంఘం ఆదుకోవాలి వచ్చి ఈ మూమెంట్లో. ఎందుకంటే మన కుటుంబంలో జరిగిందన్న ఆలోచనే ఉండాలి కానీ సంఘాలు సంఘాలు అన్న మాట తీసేయాలి. కాబట్టి నేను కోరేది ఒకటే, మన కులంలో ఇంత దిగసారిపోయిందంటే మనం ఎంత శాతగాని వాళ్ళమో నాయకులం అయ్యే కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి సంఘాలు మనం డిమాండ్ చేయాలి. కలెక్టర్ ఆఫీస్ కాడ ముట్ట చుట్టాలా, డిఎస్పీ గారి కాడ కూడా చెప్పాలి. తర్వాత మనం ఎస్టీ కమిషనర్ కాడ కూడా వెళ్ళిపోవాలా. కాబట్టి దయచేసి.